ఫిల్మ్ పతాకంపై బెల్లం స్వీయ దర్శకత్వంలో నిర్మించిన చిత్రం దేవగుడి సినిమా డిసెంబర్ విడుదలకు సిద్ధంగా ఉంది ఈ సందర్భంగా చిత్ర యూనిట్ నెల్లూరులోని గీతాంజలి ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ అండ్ టెక్నాలజీ కళాశాలలో సందర్శ చేసింది గీతాంజలి కాలేజ్ సెక్రటరీ ఎన్ సుధాకర్ రెడ్డి కాలేజ్ డైరెక్టర్ గుండలపల్లి సుబ్బారావు వైస్ ప్రిన్సిపల్ కల్కి శ్రవణ్ కుమార్ కాలేజ్ కుమార్ తదితరులు టీమ్ ని అభినందించారు సినిమాల్లో నటించడానికి ఎన్నో ఏళ్ల పాటు కష్టపడ్డానని ప్రేక్షకులందరూ తనను ఆశీర్వదించాలని యాక్టర్ అభినవ చౌర్య కోరారు దర్శక నిర్మాత బెల్లం రామకృష్ణారెడ్డి సినిమా విడుదలకు రెండు రోజులు ముందుగానే నెల్లూరులో ప్రివ్యూ షో వేస్తున్నట్లు ప్రకటించారు సో మచ్ అండి మీ అమ్మని టైం మా కోసం కేటాయించి ఇక్కడి వరకు వచ్చారు మమ్మల్ని సపోర్ట్ చేయడానికి దేవుడి మూవీ డిసెంబర్ నైన్టీన్త్న రిలీజ్ అవుతుందండి మేము ఆ మూవీ చాలా హార్డ్ వర్క్ చేసి చేశాము మేము చేసిన కష్టం అంతా మీరు చూస్తే కష్టాన్ని మేము మర్చిపోతాము ఇది ఖచ్చితంగా మీ అందరికీ అయితే నచ్చుతుంది ఇది ఒక ఫ్యామిలీ మొత్తం ఫ్యామిలీ వెళ్ళి చూసే మూవీ అండి అలానే నెల్లూరు గీతాంజలి ఇన్స్టిట్యూషన్ వాళ్ళు మాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ వాళ్ళు చూపించే ఈ ప్రేమ ఇది ఆదరణ అంతా మాకు చాలా బాగా నచ్చింది నెల్లూరు వాళ్ళకి సినిమాలంటే ఎంత ఇష్టమో మానవులకి తెలిసిందే మా అలానే మా ఈ కొత్త ప్రయత్నాన్ని కూడా మీరు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను మీ తెలుగు అమ్మాయిగా మీ ఇంటి అమ్మాయిగా మీ ఇంటి ఆడబడుచుదా మీ పక్కింటి అమ్మాయిగా మీరు ఎలా అనుకున్నా నాకు పర్వాలేదు నా ఈ ఫస్ట్ మూవీ మీ అందరి ఆదరణ మాకు ఖచ్చితంగా కావాలి మీరు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను మీకోసం ఒక చిన్న శ్లోకం పాడాలనిపిస్తుంది వెంకటాద్రి సమస్తానం బ్రహ్మాండే నాస్తికి వెంకటాద్రి సమస్తానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశోదేవో వెంకటేశోదేవో నా భూతో నా భవిష్యతి వెంకటేశోదేవో నా భూతో నా భవిష్యతి Thank you, Andy. Thank you so much. <coughs> అందరికీ నమస్కారం అండి నేను ప్రొఫెసర్ జి సుబ్బారావు డైరెక్టర్ ఆఫ్ గీపాంజల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ అండ్ టెక్నాలజీ ఈరోజు మా కళాశాలకి బెల్లం రామకృష్ణారెడ్డి గారు రావడం జరిగింది వారు ఉషమి మూవీస్ తరఫున దేవగుడి అనే ఒక కొత్త మూవీని ఈ నెల పంతొమ్మిదో తారీఖు రిలీజ్ చేయబోతున్నారు ఆ విషయంగా మా కళాశాలలో వాళ్ళ టైటిల్ రివీడింగు ఆ తర్వాత టీజరు డిబేట్ సాంగ్ ఇలాంటి కొన్ని కార్యక్రమాలు మా విద్యార్థులతో కలిసి చేయాలని అనుకుంటున్నారు ఈ సినిమాలో అభినవ్ శౌర్య గారు హీరోగా నటిస్తున్నారు అనుశ్రీ గారు హీరోయిన్గా నటిస్తున్నారు వారిద్దరు కూడా ఇక్కడ ఈ కార్యక్రమానికి రావడం జరిగింది అనుశ్రీ గారు కూడా ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ అని తెలిసాక మాకు చాలా సంతోషంగా ఉంది ప్రొఫెషనల్ గ్రాడ్యుయేట్ మూవీ కెరియర్ని ఎంచుకోవడం అనేది చాలా ఆనందంగా ఉంది అదేవిధంగా ఈ దేవగుడి మూవీ తప్పకుండా విజయంగా విజయవంతం సాధించాలని విజయవంతంగా ప్రవర్తించబడి విజయం సాధించాలని మీ మా యొక్క గీతాంజలి కళాశాల ఉపాధ్యాయులు కానీ విద్యార్థులు కానీ అందరం కోరుకుంటున్నాము అదేవిధంగా అభినవ్ సౌర గారికి ఎంశ్రీ గారికి కూడా గొప్ప భవిష్యత్తు ఉండాలని ఈ సినిమాతో మంచి భవిష్యత్తు వాళ్ళు రాణించి మంచి ఉన్నత స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ధన్యవాదాలు అందరికీ నమస్కారం అండి నేను ప్రొఫెసర్ జి సుబ్బారావు డైరెక్టర్ ఆఫ్ గీతాజలి ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ అండ్ టెక్నాలజీ ఈరోజు మా కళాశాలకి బెల్లం రామకృష్ణారెడ్డి గారు రావడం జరిగింది వారుషి కృషమి మూవీస్ తరఫున దేవగుడి అనే ఒక కొత్త మూవీని ఈ నెల పంతొమ్మిదో తారీఖు రిలీజ్ చేయబోతున్నారు ఆ విషయంగా మా కళాశాలలో వాళ్ళ టైటిల్ రివీలింగ్ ఆ తర్వాత టీజరు డిబేట్ సాంగ్ ఇట్లాంటి కొన్ని కార్యక్రమాలు మా విద్యార్థులతో కలిసి చేయాలని అనుకుంటున్నారు ఈ సినిమాలో అభినవ్ శౌర్య గారు హీరోగా నటిస్తున్నారు అనుశ్రీ గారు హీరోయిన్గా నటిస్తున్నారు వారిద్దరు కూడా ఇక్కడ ఈ కార్యక్రమానికి రావడం జరిగింది అనుశ్రీ గారు కూడా ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ అని తెలిసాక మాకు చాలా సంతోషంగా ఉంది ప్రొఫెషనల్ గ్రాడ్యుయేటు మూవీ కెరియర్ని ఎంచుకోవడం అనేది చాలా ఆనందంగా ఉంది అదేవిధంగా ఈ దేవగుడి మూవీ తప్పకుండా విజయంగా విజయవంతం సాధించాలని విజయవంతంగా ప్రవర్తించబడి విజయం సాధించాలని మా యొక్క గీతాంజలి కళాశాల ఉపాధ్యాయులు కానీ విద్యార్థులు కానీ అందరం కోరుకుంటున్నాము అదేవిధంగా అభినవ్ శౌర్య గారికి ఎంశ్రీ గారికి కూడా గొప్ప భవిష్యత్తు ఉండాలని ఈ సినిమాలో మంచి భవిష్యత్తు వాళ్ళు రాణించి మంచి ఉన్నత స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ధన్యవాదాలు నమస్కారం అండి నా పేరు అభినవ్ శౌర్య దేవుగుడి మూవీలో యాక్టర్గా నటి నటించాను ఈ మూవీ డిసెంబర్ నైన్టీన్త్ మీ నెల్లూరుకి ప్రతి థియేటర్లో రిలీజ్ అవ్వబోతుంది సో మీ అందరూ వచ్చి మమ్మల్ని ఆదరిస్తారని మేము కొత్త వాళ్ళము చాలా కష్టపడి చాలా డూవర్ డే అండ్ డే అండ్ నైట్ వర్క్ చేసి దుమ్ములో దూరిలో చాలా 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 వర్క్ చేసి ఏ నా ధన్యవాదాలు మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చింది అందుకు గీతాంజలి ఇంజనీరింగ్ కాలేజ్లో ఇంత లవ్ చూపిస్తారని మీ ప్రేమ మీ అభిమానం ఇలానే మేము థియేటర్లో చూడాలని కోరుకుంటున్నాం అండ్ అందరికీ దేవగుడి అనే మూవీ మీరు చెప్పాలని నా థ్యాంక్ యూ మీడియా మిత్రులకు నమస్కారం దేవగుడి మూవీ డైరెక్టర్ తమ ప్రొడ్యూసర్ నేను బెల్లం రామకృష్ణారెడ్డి గీతాంజలి ఇన్స్టిట్యూషన్స్కి వాళ్ళ సుధాకర్ రెడ్డి గారు చైర్మన్ అండ్ ఫౌండర్ గారి సహకారంతో ఈ దేవగుడి మూవీ డిసెంబర్ నైన్టీన్త్ రిలీజ్ కాబోతోంది అందులో భాగంగా ఇక్కడ గీతాంజలి స్టూ స్టూడెంట్స్ అందరూ కలవడం కోసం అలాగే నెల్లూరు ప్రేక్షకులందరికీ మీడియా మిత్రుల ద్వారా మేము దేవుడి చిత్రం మా పబ్లిక్ డొమైన్ ఇన్ఫర్మేషన్ ఆధారంగా ఇద్దరు స్నేహితుల మధ్య రాయలసీమ కట్టుబాట్లలో చక్కగా ఫ్యామిలీ ఎమోషనల్ కంటెంట్ తోటి మీ ముందుకు రాబోతున్నాం మమ్మల్ని తప్పకుండా ఆదరించమని మీడియా మిత్రుల ద్వారా మీకు సమయంగా వినిపించుకుంటున్నాం అందరూ కలవడం కోసం అలాగే మన వైస్ ప్రిన్స్ బాబు వారికి అందరి సహకారంతో వచ్చినందుకు వారికి ఈ సందర్భంగా మా హృదయపూర్వక ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం